నా పేరు రాము, నేను డీ అడిక్షన్ థెరపిస్ట్ని. Helping hand de addiction centre ఇది రెండు వేల సంవత్సరంలో స్థాపించబడింది హెల్పింగ్ హ్యాండ్ వాలంటరీ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో. దీని ఫౌండర్ శ్రీ వెంకటరమణ గారు. అతను గతంలో కూడా ఎక్స్ అడిక్ట్. అదే కాన్సెప్ట్తో అదే మోటోతోని అతను ఎట్లయితే జీవితాన్ని కోల్పోయాడో తాగుడు మూలంగా, అలాంటి జీవితం ఇంకొకరు గడపకుండా ఉండడానికి ఆయన దీని మీద స్పెషల్ పీజీ చేసి ఇది రెండు వేల సంవత్సరంలో స్థాపించడం జరిగింది. రెండు వేల ఆరులో రెండు వేల ఏడులో అతను గుండెపోటుతో మరణించాడు. తర్వాత అతని మేనల్లుడు నేను నేను కూడా డీ అడిక్షన్ థెరపీలో పీజీ చేసి డీ అడిక్షన్ సెంటర్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇది ఎనభై ఐదు నుంచి వంద బెడ్ల డీ అడిక్షన్ సెంటర్. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆథరైజేషన్తో, స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్తో నడుస్తున్న డీ అడిక్షన్ సెంటర్. ఇక్కడ ట్రీట్మెంట్ స్ట్రక్చర్ ఏంటంటే, కనీసం ఇప్పుడు మార్కెట్లో ఎవరైతే తాగుడికి లేదా డ్రగ్స్కి బానిసైన వాళ్ళు ఉంటారో, ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పినట్టుగా A M C nineteen fifty seven rules ప్రకారం ఇది మొత్తం మూడు మూడు నెలల చికిత్స ఉంటుంది ఇక్కడ డీ అడిక్షన్ సెంటర్లో. మొదట వాళ్ళకి withdrawal management, psychiatry management, psychotherapy, family therapy, follow up care, ఇట్లా ఐదు పద్ధతుల్లో ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సుమారు దాదాపు డెబ్బై ఐదు లక్షల మంది వరకు ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. తెలంగాణ, ఆంధ్ర, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర రాష్ట్రాల నుండి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఓకే, ఇదే మోటోతో ప్రజలు కానీ, అధికారులు కానీ, ప్రభుత్వాలు కానీ మాకు సపోర్ట్ చేయడం వల్ల రకరకాల వ్యసనాలతో బాధపడే వాళ్ళందరికీ ఇది సరైన వేదిక. ఈ అవకాశాలని, ఈ సౌకర్యాలని ప్రజలందరూ వాడుకోవాలి. తర్వాత అన్నెసెసరీగా ఆ చేతి మందులు, ఆ మందులు, ఈ మందులు అని కాకుండా అసలు ట్రీట్మెంట్ డీ అడిక్షన్ ప్రాబ్లంకి డీ అడిక్షన్ థెరపీ అనేది ఒకటి ఉంటుంది. పబ్లిక్ దీన్ని శాస్త్రీయంగా అర్థం చేసుకొని ఇలాంటి సైంటిఫిక్ డీ అడిక్షన్ సెంటర్కి రావడం వల్ల అతని శరీరంతో పాటు అతని మానసిక స్థితి, అతని గుణగణాలు, అతని బాధ్యతలు, కుటుంబాన్ని ఎట్లా డెవలప్ చేసుకోవాలో అన్ని రకాలుగా ఇక్కడ ట్రైనింగ్స్, చికిత్స, కౌన్సిలింగ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో జనరల్గా ఎవరు బానిస అవుతారు అనేది ప్రధానమైన సమస్య. ఇప్పుడు దాదాపు చాలామంది యువకులు లేదా మధ్య వయసు వాళ్ళు ఎక్కువ శాతంలో తాగుడికి బానిస అవుతున్నారు. ఇప్పుడు ఏంటంటే తాగే వాళ్ళు మూడు రకాలు ఉంటారని మెడికల్ సైన్స్ చెప్తుంది. Occasional drinkers, daily drinkers, dependents. Occasional drinker అంటే ఎప్పుడో ఒకసారి తాగుతూ ఉంటాడు. డైలీ డ్రింకర్ అంటే ఓన్లీ సాయంత్రం పూట ఒక పెగ్గు తీసుకుంటూ ఉంటాడు. ఓకే, డిపెండెన్సీలో ఉన్న వాళ్ళైతే ట్వంటీ ఫోర్ బై సెవెన్ తన వ్యక్తిగత జీవితము, తన భవిష్యత్తు, తన ఆరోగ్యము దేన్ని పట్టించుకోకుండా ఇరవై నాలుగు గంటలు తాగుతూనే మద్యంలోనే లేదా మత్తులోనే గడిపేస్తూ ఉంటారు. అలాంటి మూడో రకం వాళ్ళకే స్పెషల్గా medical science de addiction therapy అనే చికిత్సను డెవలప్ చేయడం జరిగింది. ఈ మూడో రకం వాళ్ళకు ఎందుకు అవుతారు మూడో రకంలో కంటే వాళ్ళలో కొంతవరకు జెనెటికల్ హిస్టరీ ఉంటుంది, కొన్ని రకాల కెమికల్ ఇంపాక్ట్స్ ఉంటాయి, అంటే ఇథనాల్ ఎలర్జీస్ కానీ అలాంటివి ఉంటా ఉంటాయి. తర్వాత పర్సనాలిటీ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి, లేదా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేకుంటే సోషల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇన్ని రకాల వేరియేషన్స్తోని రోజు రోజుకి బానిస అవుతూ ఉంటాడు. ఆ బానిస అయ్యే క్రమంలో మానసిక జబ్బులు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళకు ఖచ్చితంగా డీ అడిక్షన్ థెరపీ వందకు వంద శాతం యూజ్ అవుతుంది. సో దీన్ని శాస్త్రీయంగా ప్రజలు అర్థం చేసుకుని ట్రీట్మెంట్ తీసుకోవాలి. తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా చాలా సంవత్సరాల క్రితమే, సుమారు ముప్పై ఐదు నలభై సంవత్సరాల క్రితమే I R C A integrated rehabilitation centre for addicts అనే ప్రోగ్రామ్ని దేశవ్యాప్తంగా దీన్ని అన్ని జిల్లాల్లో కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మన వరంగల్ జిల్లాలో మన హెల్పింగ్ హ్యాండ్ వాళ్ళు కూడా ఆ ప్రోగ్రామ్ని చేపడుతూ పూరెస్ట్ ఆఫ్ the poor పీపుల్కి నెలకు పదిహేను మందికి ఉచితంగా కూడా చికిత్స ఇవ్వడం జరుగుతుంది. ఆ సౌకర్యాలను కూడా ప్రజలు వాడుకోవాల్సిందిగా మేము వేడుకుంటున్నాము. ఆ సౌకర్యాలను యూజ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ మధ్య కొత్తగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్లో వచ్చిన రేవంత్ రెడ్డి గారు వారికి ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే కొత్తగా నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ని డెవలప్ చేయడం జరిగింది. నార్కోటిక్స్ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో కొత్తగా డిపార్ట్మెంట్ రావడం, వాళ్ళు చాలా చక్కగా పనిచేస్తున్నారు. ఎక్కడైతే గంజాయి లేదా ఇతర మత్తు పదార్థాలు యాంటీ యాంటీగా అమ్మడం జ అమ్మ అమ్మ అమ్మే వాళ్ళను, సప్లై చేసే వాళ్ళను వాళ్ళని పట్టుకొని వాళ్ళకు తగిన శిక్ష లేదా వాళ్ళకి కౌన్సిలింగ్ సేవలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు యాంటీ నార్కోటిక్స్ బ్యూరో వాళ్ళు కూడా వాళ్ళు పట్టుకున్న విక్టిమ్స్ని, అంటే అమ్మే వాళ్ళనేమో శిక్షిస్తున్నారు, లేదా వాళ్ళకు మా వరకు కౌన్సిలింగ్ తీపిస్తున్నారు. ఎవరైతే బానిస అయ్యే వాళ్ళు ఉంటారో వాళ్ళని డీ అడిక్షన్ సెంటర్స్కి పంపించడం జరుగుతుంది. వాళ్ళు సజెషన్ చేసిన ప్రకారం కూడా వాళ్ళకు సరైన వైద్యం ఇచ్చి వాళ్ళని పూర్తి స్థాయిలో మళ్ళీ ఆ వ్యసనాల అడిక్షన్ నుంచి బయటికి తీసుకొచ్చి వాళ్ళ వొకేషనల్ థెరపీస్, వొకేషనల్ థెరపీస్ అంటే వాళ్ళ కన్సర్న్ ఎడ్యుకేషన్, వాళ్ళకి సంబంధించిన ఏదైనా కోర్సులో జాయిన్ చేసి వాళ్ళకు ఉచిత కోర్సెస్ నేర్పిస్తూ ప్లేస్మెంట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ కోణంలో చాలా చక్కగా పనిచేస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు. ముఖ్యంగా ముఖ్యమంత్రి వాళ్ళకి కూడా ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు. ఇట్లా మాలాంటి డీ అడిక్షన్ సెంటర్స్ని ఇంకా ప్రోత్సహిస్తే మాకు ఇప్పుడు ఫెసిలిటీస్ కొంచెం తక్కువగా ఉన్నాయి, అంటే చాలామంది విక్టిమ్స్ రావడం జరుగుతూ ఉన్నది. ఓకే, బయట వాళ్ళు కూడా మీరు కెపాసిటీకి మించి సర్వీస్ చేస్తున్నారు అన్న కోణంలోనే చూస్తారు తప్ప ఈ కెపాసిటీకి మించిన, ఎందుకంటే బయట డ్రగ్ అడిక్షన్ ఎక్కువ ఉంది, ఆల్కహాల్ అడిక్షన్ ఎక్కువ ఉంది. ఇప్పుడు బయట వాళ్ళు దీన్ని నెగిటివ్ కోణంలో చూస్తున్నారు తప్ప పాజిటివ్ కోణంలో చూసేసి వీళ్ళకి ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా పబ్లిక్ సర్వీస్ అందే అవకాశంలో అధికారులు కానీ యంత్రాంగం కానీ ఆలోచించి మాకు ఏదైనా కొత్త బిల్డింగ్ కానీ లేదంటే ల్యాండ్ కానీ అలాట్ చేస్తే దాంట్లో ఇంకా ఎక్కువ మందికి సర్వీస్ చేసే అవకాశం ఎక్కువ. ఈ మధ్య ఎక్కువ ఈ మధ్య కాలంలో యువతతో పాటు మహిళలు కూడా బానిస అవుతున్నారు రకరకాల సమస్యలతో.
సో అన్ని కోణాలలో గతంలో ఎక్కడో వ్యక్తి తాగుడికి బానిసయ్యిండు, ఎక్కడో వ్యక్తి డ్రగ్స్ తీసుకుంటాండు అన్న కోణ గతంలో ఎక్కడో కాడ అనేది, ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ అనే సమస్య వచ్చింది. కాబట్టి దీన్ని అన్ని ప్రాజెక్ట్స్తో పాటు అన్ని వ్యవహారాలతో పాటు ప్రత్యేకంగా యూత్ ఆరోగ్యానికి సంబంధించిన ప్రోగ్రాం కాబట్టి దీని మీద స్పెషల్ ప్రోగ్రా స్పెషల్ ఫోకస్ పెడుతూ మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం వల్ల ఇంకా పది మందికి ఉపయోగపడుతుంది. సో మాకు ప్రత్యేకంగా కొంచెం బిల్డింగ్ కానీ లేకుంటే ల్యాండ్ కానీ లేదంటే కేటాయిస్తే ఇంకెక్కువ సర్వీసెస్ చేస్తూ మా మీద కొంచెం స్పెషల్ పర్యవేక్షణ ఉండాలని మేము యంత్రాంగాన్ని కోరుకుంటున్నాము. ఈ ప్రజ ఈ అవకాశాన్ని ప్రజలు బాగా సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ మినిమం అంటే మిగతా వాళ్ళకు కూడా మినిమం ఛార్జెస్ ఉంటాయి. అంటే నెలకి ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలలోనే వాళ్ళకి ఫుడ్ ఇస్తారు, అకామిడేషన్ ఇస్తారు, ట్రీట్మెంట్ ఇస్తారు, కౌన్సిలింగ్స్ ఇస్తారు. ఓవరాల్గా ఆ సమస్య నుంచి బయటపడే ప్రోగ్రాంలో ఇంత నాన్ ప్రాఫిట్లో చేస్తున్నాం కాబట్టి పబ్లిక్ చాలా రీచబుల్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ మొత్తంలో ఇక్కడికి పేషెంట్స్ రావడం జరుగుతూ ఉన్నది. దీన్ని అధికారులు గమనించి మాకు ఇంకెక్కువ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాం.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.